సోయా ప్రొడక్ట్స్ అన్నిటికంటే ఎక్కువ మోతాదులో ప్రోటీన్ అందించే ఫస్ట్ ఆహారాలని మనందరికీ తెలుసు. సోయా ప్రొడక్ట్స్లో సోయా గ్రాన్యూల్స్ అనేవి చాలా సులభంగా టేస్టీగా ఉంటాయి. ఆ సోయా గ్రాన్యూల్స్లో కూడా సుమారుగా 48% ప్రోటీన్ కంటెంట్ ఉంటుంది మనకి. అంటే మనకి విత్తనాలు కానీ చికెను మటన్తో పోలిస్తే డబుల్ ప్రోటీన్ ఇందులో లభిస్తుంది. తక్కువ ఖర్చులు ఎక్కువ ప్రోటీన్ సోయా గ్రాన్యూల్స్ ద్వారా మనకు లభిస్తుంది. ఆ గ్రాన్యూల్స్ని తెచ్చి కాస్త వేపుళ్ళలోనూ కాస్త వేడి నీళ్ళు వేసి తీసేస్తే మెత్తగా అయిపోతుంది. దీన్ని కూరలు ఉడికేటప్పుడు లాస్ట్లో వేసేసి కానీ అన్నిట్లో ఇట్లా సోయా గ్రాన్యూల్స్ని రోజూ వాడుకుంటే మంచిది. ఎవరెవరికి సోయా గ్రాన్యూల్స్ తప్పనిసరిగా ప్రతిరోజు వాడాలంటే ఆటలాడే పిల్లలకి, బాగా కండపట్టాలి అనుకునే వాళ్ళకి, బరువు బాగా పెరగాలనుకునే వారికి, పిల్లలు బాగా ఎదగాలనుకునే వారికి, గర్భవతులకి, బాలింతలకి, జిమ్ము బాడీ బిల్డింగ్ ఇట్లా ఎక్సర్సైజులు చేసేవారికి, ఇలాంటి వారందరికీ హై ప్రోటీన్ కావాలి. అంటే వీళ్ళందరికీ ఎక్కువ ప్రోటీన్ కావాలి కాబట్టి కేవలం పప్పు ఆకుకూరలు విత్తనాల్లోనే చాలదు కాబట్టి ఈ సోయా గ్రాన్యూల్స్ని కూడా మీరు వంటల్లో ప్రతినిత్యం అంతంత వేసుకుని కనుక వాడుకుంటే ప్రోటీన్ డెఫిషియన్సీ తగ్గుతుంది. 1 కేజీ బరువు ఇట్లాంటి వాళ్ళందరికీ 1.5 గ్రామ్ నుంచి 2 గ్రామ్స్ వరకు ప్రోటీన్ కావాలి. అంత అందాలి అంటే ఇలాంటివి తినాలి అని గుర్తుపెట్టుకోండి.